Hello everyone, welcome to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు నేను చేపల పులుసుని చేస్తున్నా. ఎలా చేస్తున్నాను అనేది మీతో మాట్లాడుకుంటూ చేస్తాను, చూసేద్దాం రండి. చేప ముక్కలు క్లీన్ చేసుకున్నప్పుడు అందులో కొద్దిగా నిమ్మరసం, ఉప్పు, పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది లేకుండా ఉంటుందండి. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ ముక్కల్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని కాసేపు అలా పక్కన పెట్టుకుంటున్నా. చింతపండు నానబెట్టి నేను గుజ్జు తీసి ఆల్రెడీ పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని అందులో కొన్ని మెంతులు, చెక్క, లవంగాలు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. అలాగే ఒక టమాటాను కట్ చేసి వేసుకుంటున్నా. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, ఒక ఉల్లిపాయని వేసుకొని గ్రైండ్ చేసి పక్క పెట్టుకుంటున్నా. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జుని ఇందులో వేసుకుంటున్నా. chepalapulusu చేసుకోవటానికి వెడల్పాటి గిన్నెనే పెట్టుకోవాలండి, ముక్కలు తక్కువ ఉన్నా కూడా, ఎందుకంటే ముక్క అనేది చెదరకుండా వస్తుంది. పులుపు సరిపడాగా ఉందో లేదో చూసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కారం వేసుకొని మూత పెట్టుకోవాలండి. కొంచెం బాయిల్డ్ అయిన తర్వాత ముక్కల్ని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మరుగుతున్న పులుసులో మనం పక్కకు పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. chepalapulusu అనేది వేడిగా ఉన్నప్పుడు తినే కన్నా చల్లగా అయిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటున్నా. ఆల్మోస్ట్ chepalapulusu కంప్లీట్ అయిపోయింది. ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. చూడండి ఎంత బాగుందో. అలాగే ఇప్పుడు కొద్దిగా బెల్లం, జీలకర్ర పొడి, కొత్తిమీరని వేసుకుంటున్నా. దీంతోపాటు కొద్దిగా వామును కూడా నలుపుకుంటూ వేసుకోవాలి. దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, వాము ఫ్లేవరు. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి chepalapulusu. ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ పక్కకు పెట్టుకొని అన్నం వండేసుకొని అన్నంలో ఈ chepalapulusu వేసుకొని తింటే ఉంటుందండి టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.